హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్లకి దగ్గర ఉందండి. అందరం రెడీలు అయ్యి కూర్చున్నారేంటి అనుకుంటున్నారా? మిషన్ సెంటర్లో పంచుల ఫంక్షన్ ఉంటే అందరం రెడీ అయ్యి 11:00కల్లా మిషన్ సెంటర్కి అయితే వచ్చేసామండి. అందరం రెడీ అయిపోయాం. ఇది ఆంటీ పెళ్లి చీర అంటే అంత బాగున్నారా ఆంటీ? అందరం అయితే కలిసి వెళ్తున్నామండి. సెంటర్కి వచ్చి 11:00కల్లా వచ్చేసాం. అందరూ కూడా వీడియోలో కనిపిస్తారని అడిగే తీస్తున్నాను నేను. అందరూ కూడా తీసుకోమ్మ అందులో ఏముంది అని అన్నారు. అండ్ ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. ఈ ఆంటీ కూడా ఓకే అని ఆంటీ అక్కడి నుంచి కూడా మరీ తీయించుకున్నారు. అందరూ కూడా హాయ్ చెప్తున్నారండి. సపోర్ట్ చేయండి, ఇంకా వీడియో చాలా చాలా వస్తాయి. సపోర్ట్ చేస్తే ఇంకా తీయాలని అనిపిస్తుంది. మా సెంటర్లోనే తేజ అని వాళ్ళ అబ్బాయిదండి పంచుల ఫంక్షను. అక్కడికైతే వెళ్ళడానికి అందరం అయితే రెడీ అయ్యాం. మేము ఎలాగైనా అక్కడ బిర్యానీ కలుపుతున్నారని చిన్న వీడియో తీసాను. నాన్ వెజ్ వెజ్ రెండు పెట్టారండి. భోజనాలు టేస్ట్ వచ్చి చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ మ్యూజిక్ పెట్టేలాగా పాటలు డ్యాన్సులు అయితే ఉన్నాయండి. వాళ్ళ మావయ్య అత్తయ్య అయితే బట్టలు పెడుతున్నారు పిల్లలకి. మేనమామలు ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మేము కాసేపు ఉండి కూర్చుని వీళ్ళ అబ్బాయిదండి ఫంక్షను. పంచులు ఇద్దరిదేనే, ఇద్దరు అబ్బాయిల వాళ్ళకి. అలాగే మేము మిషన్ కూడా వాళ్ళందరం కలిపి ఒక గ్రూప్ ఫోటోగా తేజ ఎక్కాము. అందరం కలిపి చిన్న గిఫ్ట్ కొన్నామండి. ఆ గిఫ్ట్ ఇచ్చేలాగా గ్రూప్ ఫోటోలు అయితే దిగుతున్నాము. కాసేపు ఆ మ్యూజిక్ల దగ్గర కూర్చుని భోజనాలు ఖాళీ అని అంటే భోజనాల సెక్షన్ కాడికి వెళ్ళిపోయామండి. వెళ్ళి భోజనాలు అయితే చేస్తున్నాం. వీడియో అయితే ఇంకా ఉందండి ఇది. అలాగే ఆ స్వీట్ అండి. అలాగే తర్వాత గోంగూర చట్నీ కూడా వేసారు. రాగి సంగటి తలకాయ మాంసం కూర వేసారండి. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కాంబినేషన్ అయితే. బిర్యానీ అండి. బిర్యానీలో కట్టా ఉంది, అది కూడా చాలా బాగుంది. అలాగే చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ప్రతి ఒక్కటి టేస్ట్ వచ్చి చాలా చాలా బాగుందండి భోజనాలు. మేమైతే ఫ్రెండ్స్తో కలిసి బాగా ఎంజాయ్ చేసాము. ఈ చిన్న చిన్న ఆనందాలు మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించి వీడియో తీసాను నేను. లాస్ట్లో పెరిగేసుకుని తినేసి ఇంటికైతే వచ్చేసాం. రిటర్న్ గిఫ్ట్ అయితే ఇలా స్టీల్ బాక్స్ ఇచ్చారండి. అందులో కమలాకాయ వక్క తాంబూలం ఇచ్చారు. Thank you for watching. Please subscribe to my channel.